యేసయ్యా నీవే నా ప్రాణము, నీవంటే నాకెంతో ఇష్టము. యేసయ్యా నీవే నా ప్రాణము, నీవంటే నాకెంతో ఇష్టము.
లార్డ్, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన నామములో లోకరక్షకుడు అనేటువంటి టీవీ పరిచర్య తరపున ఈ ఉదయకాలమందు పెందలక్కడనే వేకువజామునే లేచి ఆయన సమీపించి దీవెనవాణి అనే కార్యక్రమం ద్వారా ప్రభువును స్తుతించుట, ప్రభువును ఘనపరచుట, ప్రభువును మహిమపరచుట, ఆయన వాక్యాన్ని ధ్యానించి ఆయన సన్నిధిలో ప్రార్థించి ఆయన సహాయం కొరకై వేడుకొని ఈ దిన దీవెనలతో మనము వెళ్ళాలి అని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమల మా తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయమందు ప్రభువ మా తండ్రి తీసుకొచ్చిన నీ ప్రియ బిడ్డలందరి బట్టి ఎంతమంది మా ప్రభువ ఈ యొక్క కార్యక్రమంలో ఏకీభవించి మా ప్రభువ ఆ వాక్యాన్ని విని నిన్ను స్తుతించి ప్రార్థించి దీవెన పొందుకుంటున్నారో ప్రభు వారందరిపై నీ కటాక్షం ఉంచండి, మహిమ పొందుము అని మనవి చేస్తూ యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన బిడ్డలారా, మరి పాపము అనేటువంటి విషయం కొరకు మనం గతంలో మాట్లాడాం. పాపము అంటే పాపము అనగా ఏమి? ఆజ్ఞాతిక్రమమే పాపము అని అనుకున్నాం. అంటే సకల దుర్నీతి పాపము అని, మేలైనది చేయనరిగి అలా చేయని వానికి పాపము అని. అందువల్ల ఇవన్నీ పాపమును గురించి మనం నేర్చుకున్నాం. పాప ఫలితము ఏమంటే, పాపము ఎప్పుడైతే మనం చేసామో దేవునితో సహవాసాన్ని కోల్పోతాం. దేవునితో సహవాసం ఎప్పుడైతే కోల్పోయామో ప్రియులారా, మనం మన పరిస్థితి చాలా గడ్డు పరిస్థితిగా, మరి ఎంతో భయంకరమైన పరిస్థితిగా ఉంటుంది. పాపమును బట్టి దేవునితో సహవాసానికి దూరం అయిపోతాం. పాపమునకు జీతము మరణము అన్నది. పాపం పాపం చేసిన వారి యొక్క ప్రార్థన, హృదయంలో పాపం అంటే ప్రభు ప్రార్థనకు జవాబు ఇవ్వడు. అందులో అనేక రకాలైనటువంటి పరిస్థితులు, దాని నుండి ఎలా విడుదల పొందాలి, ఎలాగో మళ్ళీ ప్రభు సన్నిధిలో మనం దానిని రెక్టిఫై చేసుకుంటూ సమాధానంతో ముందుకు వెళ్ళగలము మనం చూచాం. దేవుని స్తోత్రం. అందువల్ల ఈ పాపమును బట్టి కొన్ని మనం విషయాలు ముందుకు వెళితే ప్రియులారా గమనించండి, పా దైవ గ్రంథంలో కొంతమంది పాపము దేవుని యొక్క మాట ఉన్నా, దేవుని యొక్క ఆజ్ఞ ఉన్నా పాపము చేయకూడదు అని. కానీ పాపము చేసి దేవుని యొక్క సన్నిధిలో వారు శాపాన్ని తీసుకున్నారు, వారి కార్యాల్లో వారు ఓడిపోయినారు. అందువల్ల ఇక్కడ ఒక మాట చదువుతున్నాను, యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయంలో, శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలీయులు తిరుగుబాటు చేసిరి. ఎట్లనగా యూదాగోత్రములో జరహు మునిమనముడును, జబ్ది మనుమడును, కర్మి కుమారుడునైన ఆకాను శపితము చేయబడిన దానిలో కొంత తీసుకొనెను గనుక యెహోవా ఇశ్రాయేలు మీద కోపించెను అని ఒక మాట ఉన్నది. అదే ఏడో అధ్యాయంలోనే ఇరవై వచనం ఇరవై ఒకటి వచనం చదువుతున్నాను. ఆకాను యెహోషువతో, ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజము. దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పైవస్త్రమును, రెండు వందల తులముల వెండిని, యాభై తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని. అదిగో నా డేరాల మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి, ఆ వెండి దాని క్రింద ఉన్నది అని ఉత్తరమిచ్చెను. తాను చేసినదంతయు ఒప్పుకొనెను అని మాట ఉన్నది. దాని ఫలితముగా ఇరవై ఐదో వచనం ఇరవై ఆరో వచనంలో మనం చూస్తున్నాం. అప్పుడు యెహోషువ, నీవేళ మమ్మను బాధపరిచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరచునుగాక. ఇశ్రాయేలు అందరూ వారిని రాళ్ళ రాళ్లతో కొట్టి చావగొట్టిరి. గమనించండి ప్రియులారా. అందువల్ల మనం అర్థం చేసుకుంటున్నాము ఏమి అని అంటే, ఇది పాపము అని తెలిసినా కూడా కొంతమంది వ్యక్తులు బరితెగించి పాపం చేసిన వారుగా దైవ గ్రంథంలో మనం చూస్తాం. అందువల్ల ఈ దినాన్ని ఆకాను అనేటువంటి ఒక వ్యక్తిని బట్టి మరి ఈ విషయంలో మనం ముందుకు వెళ్దాం. ఆకాను ఆకాను అనేటువంటి మాటకు అర్థము ఏమి అని అంటే బాధకు కర్త. ఆ మాటలోనే అతను బా బాధించేవాడు, లేకుంటే బాధకు కర్త అనేటువంటి మనము అర్థం చేసుకుంటున్నాం అన్నమాట. అందువల్ల మనం ఎవరినైనా బాధించడానికి కాదు, బాధలో ఉన్నవారిని ఆదర ఆదరించడానికి, బాధలో ఉన్నవారిని విడిపించడానికి మనము ప్రయత్నం చేయాలి. కానీ బాగున్న వారిని బాధపరచకూడదు. అందువల్ల మనం ఇతరులకు ప్రయోజకరంగా ఉండాలి, కానీ మనము మరి ఇతరులకు బాధించేవారిగా ఉండకూడదు. అందువల్ల ఈ విషయాలు మనము ఈ యొక్క ఆకాను జీవితంలో ఉండి మనం చూద్దాము ప్రియులారా. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆకాను కొరకు మనం ధ్యానము చేస్తే, యూదాగోత్రీకుడు, కర్మి యొక్క కుమారుడు, యెరికో పట్టణము పట్టుకున్నప్పుడు దోపుడు సొమ్ము విషయమైన కట్టడను మీరి కొంత తన సొంతమునకు తెచ్చుకొని పాపము చేసి ఎంతో నష్టపోయినాడు. దోపుడు సొమ్మును బట్టి ఎంతో నష్టపోయాడట. ఆశించాడు కానీ నష్టం వచ్చింది. అంత మాత్రమే కాదు, తన సమాజాన్ని కూడా నష్టపరిచాడు. అతని వల్ల ఎంతో ఆ సమాజం బాధపడింది. అందువల్ల మరి ఈ విషయాన్ని బట్టి మనము ముందుకు వెళ్తున్నాం. యెహోషువ గ్రంథం ఆరు అధ్యాయం పద్దెనిమిదిలో యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయం పద్దెనిమిదిలో ఒక మాట ఉంది. శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసిన ఎడల శాపగ్రస్తులగుదురు. ఇది శపింత శపితమైంది అని ప్రభువు చెప్పినప్పుడు దాన్ని ఇంకా ముట్టుకోకూడదు. మరి శపి శపితమైంది ముడితే మీరు చచ్చిపోతారు, లేకపోతే మీకు బాధ కలుగుతుంది అని చెప్పినా సరే ఇంకా మనము ప్రభు చెప్పిన మాటను ఖాతరు చేయకుండా మరి తెగించి పాపము చేస్తే మరి దానివల్ల మరి ఫలితము మరి చాలా కష్టతరంగా ఉంటుంది. అందువల్ల ప్రియులారా గమనించండి, మరి ఆరు పద్దెనిమిదిలో శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసిన ఎడల తీసుకుని ఎడల శాపగ్రస్తులు శాపగ్రస్తులైపోతారు. ఎందుకు? శపింపబడింది. శపింపబడిన దానిని మీరు ముట్టకూడదు అని దేవుని యొక్క ఆజ్ఞ ఇచ్చాడు. అది ప్రభు యొక్క నియమావళి. అందువల్ల ముట్టకూడదు. కానీ ఆకాను జీవితాన్ని చూస్తే శపింపబడిన దానికి వెళ్ళాడు, దాన్ని ముట్టుకున్నాడు, దాన్ని దొంగిలించాడు, దాన్ని మరి తన స్వాధీనంలో వాటిని భద్రపరుచుకున్నాడు, దాచుకున్నాడు. ప్రియ అదంతా కూడా శాపమునకు అది దారితీస్తుంది. యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం ఆధారముగా ఆకాను చేసిన పాపము దాని ఫలితం. ఆకాను చేసినటువంటి పాపము ఏమి తీసుకొచ్చిందంటే తనకి తన జీవితంలో శాపాన్ని తీసుకొచ్చింది, దేవుని ఉగ్రతను తీసుకొచ్చింది. మరి దేవుని ప్రజలు మరి శత్రు సైన్యాల దగ్గర ఓడిపోయినారు, నిష్కారణంగా ఓడిపోయినారు. ఓడిపోకూడదు, కానీ ఎందుకు ఓడిపోయినారు అని అంటే ఆకాను చేసిన పాపము సమాజం మీదకు వచ్చేసింది. ఆకాను చేసిన పాపము తనకు మాత్రమే కాకుండా శాపము సమాజం మీదకి వచ్చింది. ఎంత ప్రమాదమో చూడండి ఒకరు పాపం చేస్తే. దేవుని స్తోత్రం. అందువల్ల ఓటమి ఓటమి వచ్చింది ఆకాను చేసిన పాపం బట్టి. పెద్ద పట్టణమైన యెరికోను జయించిన ఇశ్రాయేలీలు చిన్న పట్టణమైన హాయి దగ్గరగా వచ్చి ఓడిపోయినారు. అది చిత్రం. హాయి పట్టణం చాలా చిన్నది, అయితే పెద్ద పట్టణాన్ని పట్టుకున్నటువంటి వీరు చిన్న పట్టణం దగ్గరికి వచ్చినప్పుడు ఓడిపోయారు. కారణమేమి అంటే వారు చాలా ఆశ్చర్యపడిపోయారు, చాలా దుఃఖపడిపోయారు. చాలా ప్రభు సన్నిధిలో సాగిలపడి, ప్రభువా ఎలాగ తండ్రి మేము ఎలాగ మేము ఇక ఓడిపోయాం ప్రభువా, మేము ఎలాగా మరి ముందుకు వెళ్తాము, ఎలా తలెత్తుకుంటాము, మేము సిగ్గుపడుతున్నాం, మీ దేవుడు ఏమైనానంటే వారు అని అడిగితే, మరి ప్రభు మేమేం చెప్పాలి, యుద్ధం యెహోవాది, మాకు ఓటమి లేదు కదా ప్రభువా, మీరు మా మధ్యన ఉన్నారు, మరి ఎలా తండ్రి ఎలా ముందుకు వెళ్ళాలి అని వారు ఎంతో తప్పించి పరితపించి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండటం పోడు ప్రియులారా, ప్రభువే దాన్ని వివరణ ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం. అందువల్ల హాయిని గురించి రెండు మాటలు మనం నేర్చుకుందాం. హాయి, హాయి పట్టు పట్టణం. హాయి అనగా దాని యొక్క అర్థమేమి అని ఉందైతే పాడు దెబ్బ. హాయి అంటే ఏంటంటే పాడు దెబ్బ, అంటే పాడైపోయింది అది. వారు ఇజ్రాయేల్ దగ్గర గెలిచారు కానీ ఎందుకు ఆకాను పాపం చేసిందని బట్టి అది పాడైపోయిన పట్టణం, పాడు దిబ్బ దాని ఆత్మీయ అర్థం. అందువల్ల ఏమంటే పేరు బాగుంది కానీ ఊరు బాగులేదు, పేరు బాగుంది కానీ తీరు బాగులేదు, పేరు బాగుంది కానీ నటక బాగులేదు, పేరు బాగుంది కానీ గుణం బాగులేదు అన్నట్లుగా. అందువల్ల హాయి అంటే పాడుదిబ్బ అని అక్కడ అర్థం వస్తుంది. హాయి కనానీయుల పట్టణంలో ఒకటి. హాయి కొరకు రెండు మాటలు. అబ్రహాము కాలం నుండి ఉన్నది. ఆది కాండం పన్నెండు అధ్యాయం ఎనిమిదో వచనం ప్రకారంగా అబ్రహాము ఊరు అనే ఊరు నుండి బయలుదేరి హారాను షెకెము మీదుగా వచ్చి బేతేలునకు హాయికిని మధ్య గుడారము వేసి అక్కడ బలిపీఠమును కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. అర్థం చేసుకోండి, హాయి కొరకు రెండు మాటలు. అందువల్ల హాయి అబ్రహాము కాలం నుండి ఉన్నది అని మనకు అక్కడ అర్థమవుతుంది. ఇంకా గుర్తింపు ఏంటంటే బేతేలుకును హాయికును మధ్య అతను ప్రయాణంలో మా గుడారం వేశాడు, బలిపీఠం కట్టి ప్రార్థన చేశాడట. అంటే హాయి అనేది దేవునిలో దూరముగా లేదనమాట. అక్కడ ప్రభువుని కనపరచడానికి దగ్గరలో మరి అది గుర్తింపబడినది గుర్తింపబడినది అలాంటి అలాంటి ప్రదేశం కూడా మరి వారు దేవుడు వారికి ప్రామిస్ చేశాడు, కనానీయుల ప్రాంతం అంతా నేను మీకు అప్పగిస్తాను అని, మీ స్వాధీనపరుస్తాను అని, మీ స్వతంత్రంగా ఉంటారని. మరి ఎందుకు వాడిపోయి వాడిపోయి ఓడిపోయారు? ఆ హాయికి దగ్గర ప్రజారా పాపమును బట్టి. పాపము ఎంత ప్రభావం చేసిందో ఆలోచన చేయండి. పాపము ఎంతగా వారి మీద దాడి చేసిందో చూడండి. అందువల్ల పాప ఫలితం చాలా నష్టాన్ని కలిగిస్తుంది. అందువల్ల మనం పాపము దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. సాతానుగాడు మనల్ని ప్రేరేపిస్తాడు, శరీరాన్ని ప్రే ప్రేరేపించి పాపం చేయడానికి ప్రయత్నం చేస్తాడు, చేయించాలని. నేత్రాలను ప్రేరేపించి పాపం చేయించడానికి ప్రయత్నం చేస్తాడు. నోటిని ప్రే ప్రేరేపించి పాపపు మాటలు, బూతు మాటలు, సరసోక్తులు, లేకపోతే తిట్లు, లేకపోతే ఎవరినైనా శపించటం. నోరు ఎందుకు ఇచ్చాడు ప్రభు? ఎవరినైనా దీవించడానికే, అంతే తప్ప నువ్వు శపించడానికి కాదు, ప్రభువును స్తుతించడానికి వాడు. అందువల్ల ఏదో విధంగా పాపం, ఏదో కోపం రప్పిస్తాడు, దాన్ని బట్టి ఏదో మరి దేవునికి విరోధమైనటువంటి కార్యాన్ని జరిగిస్తూ ఉంటాడు. లేకపోతే అసూయ, లేకపోతే ద్వేషం, లేకపోతే కక్ష, లేకపోతే పగ, రకరకాలు ఇవన్నీ, లేకపోతే వ్యభిచార క్రియలు, మోసపు క్రియలు, రకరకాలు, ఇవన్నీ పాపమే. అందువల్ల మనము గమనిస్తున్నాము ఏమి అని అంటే ప్రియమైన బిడ్డలారా, మరి పాపమును బట్టి హాయి దగ్గర ఇశ్రాయేలీలు చిన్న పట్టణము దగ్గర వీరు ఓడిపోయారు. అందువల్ల ప్రియమైన బిడ్డలారా, హాయి వారు కొద్దిమందే, ఏడు అధ్యాయం మూడో వచనంలో హాయి వారు కూడా కొద్దిమంది, చిన్న పట్టణం, చిన్న పట్టణం. అయితే మరి ఇశ్రాయేలీలు వారి నుండి తరమబడ్డారు. హాయి ప్రజల నుండి ముప్పై ఆరు మంది హతమయ్యారు. తరమబడిన వారిలో కొంతమంది హతమయ్యారు. ఏడో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు యెహోషువ గ్రంథంలో. అందువల్ల మనం అర్థం చేసుకోవాలి ప్రియులారా, పాపము ఎంత భయంకరమైందో, పాపము నిన్ను ఎలాగూ నాశనానికి నడిపిస్తుందో, పాపము నిన్ను ఎలాగ అవమానపరుస్తుందో, పాపము నిన్ను ఎలా సిగ్గుపరుస్తుందో, పాపము నిన్ను ఎలాగ డిస్కరేజ్ చేస్తుందో, పాపము నిన్ను ఎలా దేవునికి దూరం చేస్తుందో, ఇవన్నీ కూడా మనము మరి ఈ దినాన్ని ఆకాను జీవితం నుండి మనం నేర్చుకుంటున్నాం. పాపము యొక్క ప్రభావాన్ని బట్టి ఒక వ్యక్తి జీవితంలో ఎలాంటి నష్టాలు కష్టాలు కలిగిస్తుంది అని మనం నేర్చుకుని దాన్ని జాగ్రత్త పడాలి. ప్రియులారా, మనం ఎందుకు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు అంటే నువ్వు జాగ్రత్త పడాలని, అందువల్ల నీకు మేలు కలగాలని. అందువల్ల అందుకొరకు ఏ విషయంలో మన పితరులు నష్టపోయారు, ఏ విషయంలో దేవుని ఆజ్ఞకు అవిధేయత చూపించారు, దూరమైపోయారు, అలాంటి పరిస్థితుల్లో ఎలాంటి సంభవాలు ఏర్పడ్డాయి, అందువల్ల మనం అలాంటివి చేయకూడదు అని మనం ఒక పాఠము కొరకు ఈ యొక్క సంభవాలు, ఈ దృష్టాంతాలు మనం ముందుకు తీసుకుని వస్తున్నాడు ప్రభు. దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్. ఇప్పుడు మనం ముందుకు వెళ్తాం. ఇశ్రాయేలీయులకు మరలా ఎప్పుడు జయము కలిగింది? ఓడిపోయారు హాయి మీద, హాయి మీద వారు ఓడిపోయినారు. చిన్న పట్టణం మీద పెద్ద పెద్ద విజయాలు సాధించుకొచ్చిన వారు ఇక్కడ చిన్న పట్టణం మీద వాడిపోయారు. బుద్ధి రావాలని, వాళ్ళకి గుణం రావాలని, వాళ్ళు తప్పు తెలుసుకోవాలని ప్రియులారా గమనించండి. అయితే మరి ఎప్పుడు వారికి జయము కలిగింది అని మనము ఆలోచన చేస్తాం. ఎప్పుడు వారికి జయము కలిగింది? దేవుని స్తోత్రం. యెహోషువ ఏడో అధ్యాయం ఆరు నుండి పన్నెండు ఇంకా ముందుకు చదివితే, మరి ఏడో అధ్యాయంలో ఇరవై ఇరవై ఒకటి వచనాలు కూడా చదివితే, ఆకాను పాపము ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు, ఆకాను తన పాపాన్ని ప్రభు దగ్గర ఒప్పుకున్నప్పుడు, ఒప్పుకోవడం మాత్రమే కాదు, విడిచిపెట్టినప్పుడు, క్షమాపణ కోరినప్పుడు, దుఃఖపడినప్పుడు, పరివర్తన కలిగినప్పుడు అని మనం అనుకోవాలి. మరి అప్పుడు ప్రభు మరి తన యొక్క హృదయాల్లో నెమ్మది కలిగింది. అప్పుడు మరలా ఇశ్రాయేలులకు జయము కలిగినట్లుగా. అందువల్ల అతను కన్ఫస్ అయ్యాడు, అతను కన్ఫస్ అయ్యాడు, పాపాన్ని ఒప్పుకున్నాడు, విడిచిపెట్టాడు అని ఆకాను జీవితంలో మనం చూస్తున్నాం. ఇప్పుడు ప్రభు మాట్లాడుతున్నాడు ఏంటంటే యెహోషువతో, అతను ఒప్పుకున్నాడు కాబట్టి హాయి మీదకి ఇప్పుడు పోయి ఆ పట్టణమును ఆ దేశమును నీ చేతికి అప్పగిస్తున్నాను, నువ్వు వెళ్ళు, నేను అప్పగిస్తాను, ఆ ప్రజలు నీ చేతికి అప్పగిస్తాను, మీకు జయం కలుగుతుంది, మీకు విజయం లభిస్తుంది అని ప్రభువు చెప్పాడు. యెహోషువ ఎనిమిది ఒకటి చూస్తే, యెహోషువ ఎనిమిది అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు చూచినప్పుడు, ఇరవై రెండు ఇరవై మూడు చూచినప్పుడు హాయి వారందరినీ వారు హతము చేసి రాజును ప్రాణాలతో పట్టుకుని తీసుకొచ్చినట్లుగా అక్కడ వాక్యం ఉంది. అంటే హాయి దగ్గర గతంలో ఓడిపోయారు, కానీ ఇప్పుడు జయం పొందారు. రాజును కూడా పట్టుకొని వారు విజయోత్సాహంగా తిరిగి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. అందువల్ల ఒకప్పుడు ఓడిపోయారు, ఇప్పుడు వారు జయం చూచారు. దేవుని స్తోత్రం. ఒక మాట, పాపము చేసినది ఒకరే, అర్థం చేసుకోండి. ఎంతమంది పాపం, ఆకాను ఒకడే పాపం చేశాడు ఆ సమాజం అంతర్లోకి. పాపము చేసింది ఒకడే, కానీ బాధపడినది అనేకులు. ఇది మనం అర్థం చేసుకోవాలి. పాపము చేసినది ఒకడే, ఆకాను ఒకడే చేశాడు సమాజం అంతటికి. కానీ కీడు ఎంతమందికి వచ్చింది, నష్టం ఎంతమందికి కలిగింది, ఆయాసం ఎంతమందికి కలిగింది? చాలామందికి, ఆ సమాజం అంతటికి. అందువల్ల పులిపిండి కొంచెమైనను ముద్దంతయు పాడు చేయును. అందువల్ల నీవు ఉన్నవాడు సరిగా లేకపోతే సంఘములో, సేవలో, పరిచర్యలో, కుటుంబంలో మొత్తం నీ వల్ల ఎంత పెంట మరి ప్రారంభమవుతుందో ఆలోచించే చాలా జాగ్రత్తగా. దానివల్ల మరి ఏదో పర్వాలేదు ఎవడో పోతే పోని అనుకోకూడదు. ఆ నష్టం నీవు కూడా. ఆకాను పాపం చేసిన దాన్ని బట్టి సమాజం సఫర్ అయింది. వారందరూ హాయి దగ్గర ఓడిపోయినారు, అవమానం పొందారు, దుఃఖపడ్డారు. అయితే ఆకాను ఆకాను రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు. అర్థం అర్థం చేసుకోండి. నాకేం పర్వాలేదులే చేసుకెళ్ళిపోతాను అనుకోవద్దు. అందువల్ల ఏ కర్రను అగ్ని ఉంటే ఆ కర్ర కాలుతుంది. అందువల్ల గమనించండి ప్రియమైనారా. అందువల్ల పాపము చేసినది ఒకరే కానీ బాధపడినది అనేకులు. చూసారా? అందులో మనం నేర్చుకోవాల్సిన పాఠం, దేవుని నామమునకు అవమానం కలిగింది. ఆయన చేసినటువంటి పాపాన్ని బట్టి ఇశ్రాయేలు ప్రజలు ఓడిపోయారా, ఈ యుద్ధము యెహోవాదే అంటారు, ప్రభు వారి మధ్యన ఉంటాడే, అయ్యో అది ఎలా ఓడిపోతారండి, అది నమ్మటానికి సాధ్యం కాదే అని ఆ దేవుడు వదిలేశాడా? ప్రభు నామానికి ఎంత అవమానం, ప్రభు నామానికి ఘనమైన ఆయన నామానికి అవమానం వస్తుంది నీ బట్టి, అర్థం చేసుకో. అందువల్ల దేవుని ప్రజలు ఓడిపోయారా అని ప్రజలకు విడ్డూరం కనిపిస్తుంది, గమనించండి. రెండు, ఎంతమంది హతమైనారు చూడండి. ఆ కుటుంబాల్లో ఎంత వేదన, తండ్రి పోయిన వారు ఉన్నారు, పోషకులు పోయిన వారు ఉన్నారు, వారి యొక్క కావలసిన వారు పోయిన వారు ఉన్నారు. వారు ఎంతమంది ఎంతలాగా కుటుంబాలకు వేదన దుఃఖము హతమైపోయారు. వారు ఆ యొక్క ఆ హాయితో పోరాడినప్పుడు హతమైపోయారు వారందరూ. మరి ఆ కుటుంబాలు ఎన్ని కుటుంబాలు, మా మన ప్రియులు పోతే, మన ఇంటి వారు పోతే, మన తండ్రి పోతే, మన భర్త పోతే ఎంత బాధ చూడండి ప్రియులారా, గమనించండి. వాళ్ళు ఎంతగా బాధపడ్డారు ఆకాను చేసిన పాపమును బట్టి. దేవుని నామానికి అవమానం కలుగుతుంది, ఇక్కడ ఓటమి కలిగింది, ఎంతోమంది ప్రాణాలు పోయారు, ఎంతోమంది కుటుంబాలు దుఃఖపడుతున్నారు వారు ప్రియులు పోగొట్టుకొని. మూడు, ఎంత శ్రమ కలిగింది. యుద్ధం చేయడం అంటే మాటల, ఎంత శ్రమ, ఎంత నలిగిపోయారు, ఎంత బాధపడ్డారు, ఎంత టెన్షన్, ఎంత ఒత్తిడి ప్రియులారా గమనించండి. అందువల్ల ప్రియులారా, పాపము చేసింది ఒక్కడే, కానీ బాధను అనుభవించింది ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా ఉందో ఆలోచించేద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. త్వరగా ముగించుకుంటాం. చూడండి, నీ వలన ఎవరికైనా ఆశీర్వాదమా లేదా గాయమా? అర్థం చేసుకోండి. నీ వలన నీ వలన ఆశీర్వాదం ఉండదు కానీ గాయం ఉండడానికి వీలు లేదు ప్రియులారా. అందువల్ల నీ వలన నీ తల్లిదండ్రులకు ఆయాసమా, నీ కుటుంబమునకు ఆయాసమా, నీ భర్తకు, నీ భార్యకు, నీ పిల్లలకు ఆయాసమా, సంఘమునకు, సంఘము ద్వారా జరిగే సేవకు సువార్తకు ఆయాసముగా ఉన్నావా నీవు? ఆలోచన చేయాలి. ఆకాను గుణగణాలు మనం పరిశీలన చేసినప్పుడు అతడు బాధకు కర్త అని మనం చూచాము. చూడండి, దేవుడు, దేవుని ప్రజలు, సంఘము అనేటువంటి భావన అతనిలో లేదు. కానీ నేను నా కుటుంబము అనే ఆశ ధ్యాసే మాత్రం అతనికి ఎక్కువ ఉంది. దేవుడు, దేవుని సంఘం అవన్నీ అక్కర్లేదు అతనికి. రెండు, అతని మనసు ప్రభు మీద కాదు, కానీ ఈ వెండి మీద, బంగారం మీద, వెలగల వస్త్రాల మీద ఉంది. చూడండి, అతను ఆలోచన చేయండి, అతని మనసు ఎలాగ ఉంది, మనకు కూడా అది పనిచేస్తుంది. మూడు, ప్రభు ఏమి చెప్పారు, వాక్యం ఏమి చెప్తుంది అని ఆలోచన లేదు. ఎంతసేపు నా పద్ధతి, నా ఇష్టము అనేటువంటి పద్ధతి. అందువల్ల మన జీవితాలు ఎలాగున్నాయో మనం కంపేర్ చేసుకుందాం ప్రియులారా. ఆయనకు ధనమే ఆశ, ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. గమనించండి, యెహెజ్కేలు ఏడు పంతొమ్మిదిలో తమ వెండిని వీధులలో పారవేయుదురు, తమ బంగారమును నిషిద్ధమని ఎంచుదురు. ఉపయోగం ఉండదు వెండి బంగారం సంపాదించినా సరే. ఎంత నష్టం, ఎంత కష్టం ఆకాను జీవితం. అతడు ప్రయాసపడి సంపాదించాడు, కానీ అతడు ఆశీర్వాదాన్ని పొందుకోలేడు. అతను ఏమాత్రం అవి అతని ప్రయోజకరంలో లేవు. గమనించండి, సమాజం నష్టపోయింది, ఓటమి చూసింది. అయితే ఏమి చివరికి అతడు ఆకోరు లోయలో అతను తీసుకుని వెళ్ళబడ్డాడు. తీసుకుని రాళ్లతో కొట్టినప్పుడు అతన్ని అతడు ప్రాణం పోయింది. వారి మీద రాళ్ళ కుప్ప వేశారు. యెహోషువ ఏడు అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరులో అది ఆకోరు లోయలో అతడి యొక్క ప్రాణాలు కోల్పోయినారు. వారందరూ నష్టపోయినారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన బిడ్డలారా, గమనించండి, పాపము ఎంత ప్రభావము కలది. పాపం వల్ల వ్యక్తిగతంగా నష్టపోతాం, అంత మాత్రమే కాదు కుటుంబం, అలాగే సమాజం, అలాగే మరి ప్రభునామానికి అవమానం వస్తుంది. మనకు మనమే పాపం ద్వారా ఎన్నో కీడులు అనుభవించేటువంటి పరిస్థితి వాక్యంలో చూచాం. ప్రార్థన. మేము గల మా తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. పాపము అనేది చాలా భయంకరమని ప్రభువ, మా తండ్రి ఆజ్ఞాతిక్రమే పాపమని, మేలైనది చేయనరిగి అలా చేయడానికి పాపమని, సకల దుర్నీతి పాపమని ప్రభు మేము నేర్చుకున్నాం. అందువల్ల శపితమైన దాన్ని తాకకూడదు అని ప్రభువు చెప్పినప్పుడు ఆకాను ఆ దాన్ని తీసుకున్నాడు. ప్రభువా తండ్రి వెండిని బంగారాన్ని ఆశించాడు, వెలగల వస్త్రాలను ఆశించాడు. అందువల్ల ప్రభువా తండ్రి అతను నష్టపోయాడు. ప్రభు ప్రాణాలు కోప పోగొట్టుకున్నాడు. అంత మాత్రమే కాదు ప్రభు మాతో మీ నామానికి అవమానం కోపం తెచ్చాడు. అందువల్ల ప్రభు అలాంటి కార్యాలు చేయకూడదని మీరు మాతో మాట్లాడారు. ప్రభు అందరిని బట్టి వందనాలు. ఎంతమంది అనారోగ్యంగా ఉన్నారో అందరినీ ముట్టి స్వస్థపరచండి. ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన కూడిచిన దేవుని బిడ్డ నిత్యము తోడే నడిపించునుగాక. ఆమెన్.